Three triple three plus tax. ఎన్ని నెలల వ్యాలిడిటీ ఉంటుంది? ఆరు నెలల వ్యాలిడిటీ ఉంటుంది. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఆరు నెలల వ్యాలిడిటీ. ఈ కోర్సు అమౌంట్ ఇంత, వ్యాలిడిటీ ఇంత. ఏమేమి వస్తాయి సార్ దాంట్లో? Arithmetic, arithmetic video course, arithmetic video course, video course, Telugu medium and English medium, separate folders. Advanced maths, advanced maths video course, advanced maths video course, Telugu medium and English medium, separate folder, right? Advanced maths, advanced maths లేటెస్ట్గా రాసిన టూ బుక్స్ హార్డ్ కాపీ మీ ఇంటికి వస్తుంది sir. Two books hard copy, right? Hard కాపీకి ఆల్రెడీ పే చేసి ఉంటే టోటల్ ఫీజు నుంచి అది తీసేసి మీరు మిగతాది పే చేస్తే చాలు, మీకు కోర్స్ వస్తుంది. దాని తర్వాత arithmetic class notes, class notes encrypted P D F download చేసుకోలేరు, ఆన్లైన్లో చూసుకోవచ్చు. Advanced maths, advanced maths class notes encrypted P D F మొబైల్లోను ల్యాప్టాప్లోను ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు. Plus test series, plus test series, Telugu medium English medium test series ఒకటి, రెండు, రెండు పుస్తకాలు, volume one plus volume two. ఇది కొంటే నాలుగు ఫ్రీ. ఒకటి, సెకండ్, థర్డ్ క్లాస్ నోట్స్ని థర్డ్ కాంపోనెంట్ టెస్ట్ సిరీస్. ఒక్క కోర్సుకు మీరు పే చేస్తే నాలుగు కోర్సులు మీకు ఫ్రీ. ఒక్క three triple three plus tax pay చేస్తే అరిథమెటిక్ వీడియో కోర్సు సిక్స్ మంత్స్కి వస్తుంది. Advanced maths six months video course అది కూడా వస్తుంది. అడ్వాన్స్డ్ మ్యాథ్స్ రెండు పుస్తకాలు హార్డ్ కాపీ మీ ఇంటికి చేరుతాయి. మీ లొకేషన్ని బట్టి కొరియర్ ఛార్జెస్ మీరు ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. క్లాస్ నోట్స్ డిజి ఎన్క్రిప్టెడ్ పీడిఎఫ్ లాగిన్లో ఉంటుంది. అడ్వాన్స్డ్ మ్యాథ్స్ నోట్స్ పీడిఎఫ్ లాగిన్లో ఉంటుంది. టెస్ట్ సిరీస్ లాగిన్లో ఉంటుంది. All at the rate of ఈ మొత్తము కూడా ఎంత sir? Three triple three plus ట్యాక్స్కు మాత్రమే. ఇది special Sankranti special offer, Sankranti special offer.